నమస్తే, నేను మీ ఏడుకొండలు. ఎందరో మహానుభావులు, అదేవిధంగా మన ఊరు మన ముచ్చట్లు యూట్యూబ్ ఛానల్ స్వాగతం సుస్వాగతం. మరి రైతు రారాజు, దేశానికి అన్నం పెట్టేవాడు రైతు, కానీ వానికి పెట్టే దిక్కేవాడు లేడు. రైతు కోసం అవి చేసాము ఇవి చేసామంటారు, ఎన్ని చేసినా తక్కువనే, వాతావరణం కనికరించట్లేదు. ఎవరో మనకు చరవానికి ఫోన్ చేశారు, తర్వాత మాట్లాడతాను, సైలెంట్లో పెట్టేద్దాం. చాలామంది మిత్రులు ఫోన్ చేస్తుంటారు నాతో మాట్లాడడానికి, ఏం చేద్దాం, వాళ్ళని కాదనలేక నేను కూడా ఫోన్ మాట్లాడుతుంటాను. అయితే ఈరోజు ఒకటి ఏమైనా సూపర్ నెంబర్ ఏ మోతాదులో కోట్ చేయాలని ఇప్పటిదాకా మాట్లాడుకున్నాము. మరి రైతు దేశానికి వెన్నుముక లాంటోడు, కానీ ఆ వెన్నుముకను ఎలా చేస్తున్నారంటే చిందరవందరం చేసి రైతు చితికిపోయేలా ప్రతి ప్రభుత్వం చేస్తూనే ఉంది. కొంతమేరకు గత ప్రభుత్వము రైతులకు ఎక్కువ పెద్దపీట వేసిందని చెప్పుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, మిత్రులారా, పాడి రైతన్నలారా, మంచి ఎవడు చేసినా మనము మెచ్చుకుందాం. అది కాంగ్రెస్ చేయని, బీజేపీ చేయని, బీఆర్ఎస్ చేయని. కేసీఆర్ మంచి చేసినా మెచ్చుకుందాం, రేవంత్ మంచి చేసినా మెచ్చుకుందాం. వాళ్ళ కేసీఆర్ ఏమో మన మేనత్త కొడుకు కాదు, రేవంత్ ఏమో మన మేనమామ కొడుకు కాదు, బీజేపీ వాళ్ళు ఏమో మన సొంతము అన్న తమ్ముళ్ళు అక్క చెల్లెళ్ళు ఏమేం కాదు. మంచి ఎవరు చేస్తే వాళ్ళే మనకు గొప్పవాళ్ళు. కనుక అయితే ఇప్పుడు గత ప్రభుత్వం వాస్తవానికి గత బీఆర్ఎస్ ప్రభుత్వం రైతులకు అయితే పెద్దపీట వేసిందని చెప్పొచ్చు. ఎలా చెప్తున్నాం అని మీరు అనొచ్చు, మీకు కోపం రావచ్చు, బీఆర్ఎస్ అంటే గిట్ట, నాకు కూడా బీఆర్ఎస్ అంటే ఇష్టం ఏమి ఉండదు. కానీ ఇష్ మంచిని మంచిగానే చెప్పుకుందాం, చెడుని చెడుగానే చెప్పుకుందాం. మంచి చేసినప్పుడు మంచి చేసిన చెప్పుదాం. రైతులకు మాత్రం పెద్దపీట వేశాడు. సరే, ఇది తర్వాత మాట్లాడుకుందాం. అయితే సో మనం సొప్ప కోసిన తర్వాత మనకు వాస్తవానికి భూమిలు ఆవులు తిరిగి మేస్తే పాలు ఎక్కువ ఇస్తాయి అంటున్నారు. ఇది కూడా నేను అనుభవించాను. వాస్తవానికి ఆవులు తిరిగి మేసిన ఆవులు పాలు ఎక్కువ ఇస్తాయి, ఈ కోవగడ్డి మేస్తే అందులో ఏముండదు అని మా మిత్రుడు చెప్పాడు. వాస్తవానికి ఇందులో ఏముంటుందండి, కోసి కోసి మళ్ళీ మళ్ళీ వేస్తాం, భూసారం మొత్తం వెళ్ళిపోతుంటుంది. ఆ ఇంట్లో ఏముంటుంది, లవణాలు, విటమిన్స్, ప్రోటీన్స్ ఏవి ఉండవండి కోవగడ్డిలో. ఏదో కడుపు నిండిందంటే నిండడానికి. అందుకే దాన పెట్టమని చెప్తుంది మనకు. దాన, మందులు, మేకులు, కాల్షియం ఇవి. అయితే సొప్ప కోసిన తర్వాత యూరియా వేస్తే బెస్టా, మరి మందు అదే ట్వంటీ ఎయిట్ డిఏపి వేస్తే బెటర్ దేనా, సొప్పకి ఏది వేస్తే బెటర్ దేను, ఏది వేస్తే ఆవులకు కూడా మంచిది అంటే ఏది వేయొద్దని మీరు అంటారో నాకు తెలుసు, కానీ తప్పదు కదా. యూరియా వేద్దామా, మందు వేద్దామా? మందు అయితే పదహారు వందలు పదిహేను వందలు ఉంది కాస్ట్లీ.
యూరియా అయితే తక్కువ ఉంది. ఈ సొప్పకు మనం యూరియా వేద్దామా, మందు వేద్దామా, లేక పచ్చి పెండ వేద్దామా? చెప్పండి మీరు ఎలా చేస్తున్నారు. నేనైతే వీలైనంత వరకు పచ్చి పేడ వేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. నాకు ఒక రైతు చెప్పిండు, ఊకే యూరియా వేసే కన్నా మీ ఆవుల పేడ తీసి అందులో వేయొచ్చు కదా అని చెప్పారు. కష్టమైనా నేను దూరం ఉన్నా వీలైనంత వరకు సాలు సాలుకు వేసుకుంటూ పోతాను. చూపిస్తాను మీకు ఒకసారి. వీడియోలు ఎంత ఎక్కువ అవుతుందని అనుకోవద్దు. తప్పకుండా నచ్చితే పది మందికి వంచండి, నచ్చకపోతే ఇరవై ఎనిమిది వంచండి, ఇరవై ఇరవై మందికి వంచండి, ఎక్కువ ఏమొద్దు నాకు. అయితే చూద్దాం, మీ వీడియో మాత్రం చాలా పెద్దగా అవుతున్నాయి, ఏం చేద్దాం. మూడు నిమిషాలు అయింది. మీరు చూస్తున్నారు పేడ నేను వేసాను, మీకు అంటే కనిపించేట్టుగా ఇక్కడ చూపిస్తాను. ఇక్కడ చూడండి, పేడ వేసాను. ఒక తట్ట తీసుకొచ్చి ఒక తట్ట ఒక దగ్గరనే వేస్తాను నేనైతే, ఒక తట్ట ఒక దగ్గరనే వేస్తాను. మళ్ళీ ఇలా ఇలా వేసుకుంటూ పోతాను, సాలు పూర్తి వేసుకుంటూ పోతాను. అయితే నాకు కొంతమంది మిత్రులు చెప్పారు, ఏమంటున్నారంటే ఎక్కువ పేడ వేస్తే గడ్డి చనిపోతుంది అంటున్నారు. కొంతమంది చనిపోతుంది అంటున్నారు, కొంచెం ఎక్కువ పేడ వేస్తే కాకు ఎక్కువ గడ్డి చనిపోతుంది కొంతమంది అంటున్నారు. కొంతమంది అయితే గడ్డి వేస్తే ఆ పేడ కింద చచ్చిపోతుంది, గడ్డి అస్సలు చచ్చిపోదు, వేసే పేడ అని చెప్తున్నారు. మరి మీరు యూరియా వేద్దామా, పేడ వేద్దామా, మందు వేద్దామా? పోనీ పేడ మందు యూరియా కలిపేద్దామా? మీరు మీ అమూల్యమైన సలహాలు సూచనలు మాత్రం వాక్యాల పెట్టెలో పెట్టండి. మీరు ఆదరిస్తూ ఉంటే నేను మరింత ముందుకు వస్తాను. ఏ రైతు ఏ విధంగా చేస్తున్నాడో, మనకు సోషల్ మీడియా ఉంది కదా, అంటే సామాజిక వేదికలు ఉన్నాయి కనుక ఎవరైతే ఎలాగ చేస్తున్నారో మనం పంచుకునే అవకాశాలు ఉంటాయి కదా. మనం మామూలుగా మాట్లాడుతుంటాం, అది అక్కడనే వెళ్ళిపోతుంది. అదొక వీడియోలో పెట్టడం ద్వారా కొంతమందికైనా మేలు జరగవచ్చు కదా. కావున ఈరోజు మన అంశం ఏంటంటే కోవగడ్డి, కోవన్ గడ్డి ఎన్ని రోజుల వ్యవధిలో కోచేద్దాం, అదేవిధంగా పేడేద్దామా, ఏమేద్దాం. ఈ రెండు వీడియోలు చాలండి ఈరోజు. రేపు మళ్ళీ తప్పకుండా మీరు ఎక్కువ ఆదరిస్తే ఎక్కువ వీడియోలు చేస్తాను. ఇప్పుడైతే ఈ వీడియోలు చాలా అనుకుంటున్నా. జై జీ జై జవాన్, జై కిసాన్. రైతన్నలారా, అయితే నా వీడియోలు చాలామందికి ఎక్కడ పోతాయో నాకు తెలుసు, నాగర్ కర్నూలు జిల్లాకు పోతాయి. ఎందుకంటే నాగర్ కర్నూలు జిల్లాలో అప్పాజిపల్లి, తిమ్మాజిపేట మండలంలో కొన్ని నాకు పరిచయం ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు తప్పకుండా చూస్తారు. మరి అదేవిధంగా రంగారెడ్డి జిల్లాలో కూడా వెళ్తాయి, తక్కువ వెళ్తాయి. నాకు ఎక్కువ తిమ్మాజిపేటతోని నాగర్ కర్నూలు జిల్లాతో ఎక్కువ అనుబంధం ఉంది. నా వీడియోలు అక్కడ ఎక్కువ షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. మిగతా జిల్లాలో కూడా పంపించండి. మీ మీ జిల్లాలో కూడా ఏ విధంగా అంటే ప్రతి జిల్లాకు తేడా ఉంటుందండి వ్యవసాయము. కొన్ని జిల్లాలో కొంత పేర్లు వెరైటీ వెరైటీ పేర్లు ఉంటాయి. మరి వద్దు, సోది వద్దు, సంతోషిస్తాను. జై జవాన్, జై కిసాన్. నాకు మీ విలువైన సమాచారాన్ని వాక్యాల పెట్టెలు పెట్టండి. మళ్ళీ మరింత ముందుకు కల్ రేపు కలుసుకుందాం. జై శ్రీరామ్, జై జవాన్. ఇష్టపడడం మర్చిపోకండి, వాక్యాలు మర్చిపోకండి. ఓం నమః శివాయ.